అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే యోహాను సువార్త 16వ అధ్యాయము 20వ వచనం. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే ఇక్కడ మీరు ఏడుస్తారు, ప్రలాపిస్తారు, కానీ లోకము సంతోషిస్తుంది. అంటే మీరు ఏడుస్తారు, లోకం సంతోషిస్తుంది. అంటే మీరు లోకములోని వారు కాదు, మీరు నేను ఏర్పరచుకున్న నా ప్రజలు అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. అంటే చూడండి, ఇక్కడ లోకము వేరు, మనం వేరు. మనమంటే దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు అనమాట. ఓకే, లోకం వేరు, దేవుడు ఏర్పరచుకునే ప్రజలు వాళ్ళు. లోకం అంటే అపవాది సంబంధమైన ప్రజలు అన్నమాట. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే అందుకే దేవుడు చెప్తున్నాడు, మీరు ఏడుస్తారు, ప్రలాపిస్తారు, అయినా కూడా లోకమైతే సంతోషిస్తుంది, మిమ్మల్ని చూసి సంతోషిస్తుంది. అలాగే మీరు దుఃఖిస్తారు, కానీ మీరు భయపడాల్సిన పని లేదు. లోకంలో చూడండి, మమ్మల్ని లోకము ఇలా బాధిస్తుంది, ఇబ్బంది పెడుతుంది, మమ్మల్ని చూసి నవ్వుతోంది అని ఇట్లా పరిస్థితులను బట్టి మీరు ఖచ్చితంగా బాధపడతారు, ఏడుస్తారు. అయినా కూడా మీరు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే నేను వెళ్తున్నా, తండ్రి దగ్గరికి వెళ్తున్నా, తండ్రి దగ్గరికి పోయేసి ఆదరణకర్తను మీ యొద్దకు పంపిస్తా. ఆదరణకర్తను మీ యొద్దకు నేను పంపిస్తే ఏమవుతుంది అంటే, ఆదరణకర్త మీ యొద్దకు వస్తాడు, మీలోకి వస్తాడు. అప్పుడు ఏం జరుగుతుందంటే ఆయన మిమ్మల్ని ఆదరిస్తాడు. ఆదరించి మీ దుఃఖాన్ని కాస్త సంతోషంగా ఆయన మారుస్తాడు. లోకం మిమ్మల్ని ద్వేషించినా కూడా, లోకం మిమ్మల్ని బాధించినా కూడా, లోకం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా ఏం భయపడాల్సిన పని లేదు. ఆదరణకర్త మీలో ఉన్నాడు కాబట్టి ఆయన మీకు సమాధానాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. మీ ప్రతి బాధను, కష్టాన్ని, వేదన అన్నిటినీ కూడా తొలగించి ఆయన మిమ్మల్ని సంతోషపరుస్తాడు. అంటే ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు అనమాట, ముందుగానే చెప్తున్నాడు ఆయన. ఎందుకంటే తండ్రి యొద్దకు వెళ్ళే ముందే, ఆయన సిలువ మరణం పొందక ముందే ముందుగానే చెప్పేస్తున్నాడు అనమాట. మీరు అభ్యంతర పడకూడదని ఈ మాటలన్నీ మీకు చెప్తానని చెప్పేసి ఇవన్నీ అయితే ఆయన చెప్తున్నాడు అనమాట. ఓకే, చూడండి, ఇక్కడ లోకములోంచి దేవుడు మనల్ని ప్రత్యేకించుకున్నాడు కాబట్టి లోకము ఎవరి వశంలో ఉంది? అపవాది వశంలో ఉందన్నమాట. కాబట్టి లోకంలో ఉండే ప్రజలు మనల్ని దూషిస్తారు. ఎందుకంటే ఇప్పుడు యేసు ప్రభువే పరమనన్నీ విడిచిపెట్టేసి భూమి మీదకు వచ్చినప్పుడు ఈ లోకమే యేసు ప్రభువుని సిలువేసేసింది. దేవుడు అంటే సైతానికి ఇష్టం లేదు.
దేవుడు అంటే సైతానికి భయం, దేవుడు అంటే సైతానికి ఇష్టం లేదు కాబట్టి, ఇబ్బంది కాబట్టి, భయం కాబట్టి. అందుకు సైతాన్ ఏం చేస్తాడు? దేవుని కూడా ఒకసారి యేసు ప్రభువుని కూడా భూమి మీదకి వచ్చినప్పుడు శోధించి చూశాడు. 40 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు శోధించి యేసు ప్రభు వచ్చేసి అపవాది శోధనలకు లోబడలేదు కాబట్టి ఇంకా ఎక్కువ కోపం పెరిగింది. అలాగే ఈ లోక సంబంధులు అన్నమాట. ఈ లోక సంబంధులు ఈ లోకంలో అపవాది వశంలో ఉన్నారు కాబట్టి అపవాది ఈ లోక సంబంధులను వాడుకొని దేవుని సంబంధులైన మనందరినీ కూడా శోధించే ప్రయత్నం చేస్తాడు, బాధించే ప్రయత్నం చేస్తాడు, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు. ఇలా అయితే చేస్తారన్నమాట. ఎందుకు అంటే దేవుని నమ్మిన ప్రజలందరినీ మళ్ళీ తిరిగి ఈ లోకంలోకి చేర్చేసి వారిని నాశనం చేయాలని వారి ఉద్దేశం. ఎందుకు ఇట్లా చేస్తారంటే సైతాన్ వచ్చేసి వాడికి దక్కవలసింది వచ్చేసి దేవుడు భూమి మీద ప్రజలకైతే ఇచ్చాడనమాట. ఏమది అంటే దేవుని సింహాసనం యొద్ద సైతాను ఉండాలని అనుకున్నాడు. ఆ సింహాసనం మీద సైతాను ఉండాలని అనుకున్నాడు. కానీ సైతాను గర్వించడం వల్ల, దేవుని మీదకే యుద్ధానికి వెళ్ళడం వల్ల ఆ ప్లేస్ని వచ్చేసి సైతాను వచ్చి కోల్పోయాడు. కాబట్టి ఆ ప్లేస్ను దేవుడు ఎవరికి ఇచ్చాడు అంటే శపించబడిన ఈ నేల మీద మట్టి నుండి తీయబడిన మనుషులకి ఇచ్చాడనమాట. అందుకే వాడికి కోపం, అందుకే వాడికి నాకు దక్కలేదు కాబట్టి ఈ మనుషులు కూడా దక్కకూడదు అని మనుషులందరినీ హింసించి బాధ పెట్టి వాళ్ళని నరకానికి ఈడ్చుకోబోవాలని వాని ప్రయత్నం అన్నమాట. కాబట్టి దేవుడు ఇవన్నీ ముందుగానే చెప్తున్నాడు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ ఎట్లంటే దేవుడు అన్ని పరిస్థితులను బట్టి కూడా ఆదరణకర్త మనతో పాటు ఉన్నాడు కాబట్టి, మనలోనే ఉన్నాడు కాబట్టి ఆయన ప్రతి విషయమందు కూడా మనకి ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ఆయన చెప్పాడు, నేను ఎన్నడూ నిన్ను విడువను ఎడబాయను అని చెప్పాడు. కాబట్టి ఆయన ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ఎప్పుడు కూడా ఏ విషయాన్ని బట్టి కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. కాబట్టి ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి మహింపరచండి, స్తుతించండి, ఘనపరచండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. దేవా, మీ కృప కనికరాన్ని బట్టి మీరు ఈ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి దేవా మీ కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో ఎంతమంది అయితే నాయన ప్రభు ఈ లోకంలో మీ నిమిత్తం నాయన ప్రభా బాధించబడుచున్నారో, మీ నిమిత్తం నాయన ప్రభా హింసింపబడుచున్నారు, మీ నిమిత్తం నాయన ప్రభా ఎవరైతే వేదనలకు ఇబ్బందులకు గురవుతున్నారో ప్రభా, మీ లేఖనం చెప్పిన రీతిగా నా నిమిత్తం మీరు హింసింపబడినప్పుడు మీరు ధన్యులు అన్నారు కదా ప్రభా, బాధింపబడినప్పుడు ధన్యులు అన్నారు కదా ప్రభా. ఆ రీతిగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి.
వారి ప్రతి వేదనలోనూ, ప్రతి పరిస్థితి, సమస్యలు అన్నింటిలో కూడా నాయన ప్రభా మీరు వారికి తోడుగా ఉండండి, సహాయం అందించండి, వారికి తెలివి, జ్ఞానం, వివేకాన్ని అందించండి. ఈ లోకంలో మీరైతే ఈ లోకాన్ని జయించారు కదా, ఆ రీతిగా వారు కూడా నాయన ప్రభా ఓర్పు, సహనం, ప్రేమతో నాయన ప్రభా వారందరూ ఈ లోకాన్ని జయించినట్లు, మీ యొద్దకు చేరినట్లు సహాయం చేయండి, కృప చూపెట్టమని ఈ వాక్యం ద్వారా మరొకసారి హృదయపూర్వకంగా మేమందరూ మీ నామాన్ని నాయన ప్రభా హృదయపూర్వకంగా నాయన ప్రభా కృతజ్ఞతలు చెల్లించి మహింపరుస్తున్నాం, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సహాయం చేయండి దేవా. ఈ మాటలు వినే ప్రతి ఒక్కరూ, ఈ మెసేజ్ చూసే ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.